అల్లూరి జిల్లా చెంతపల్లి మండల కేంద్రంలో కోల్కత్తా ఆర్జేసీ మెడికల్ కాలేజీలో ట్రైనింగ్ డాక్టర్ పై అత్యాచారం చేసి హత్య చేసిన వారిని శిక్షించాలని స్థానిక ప్రాంతీయ ఆసుపత్రి వైద్యాధికారులు పాత బస్ స్టాండ్ నుండి హనుమాన్ కూడలి వరకు వైద్యులపై దాడులు రచించాలి బాధిత వైద్యురాలికి న్యాయం జరగాలి అంటూ నినాదాలతో భారీ ర్యాలీ చేసి నిరసన తెలిపారు పేరు వైద్యురాలిపై చాలా బాధ అనిపిస్తుందండి మీరు వినడానికైనా ఉంటుంది కానీ ఆవిడ కళ్ళంట నుండి బ్లడ్ వస్తుంది నోస్ నుండి బ్లడ్ వస్తుంది మౌ మౌతి నుండి బ్లడ్ వస్తుంది మానం అవయవాలు అన్నింటిలో నుండి బ్లడ్ వస్తుంది అని అంటే ఆ అమ్మాయికి ఎంత దారుణంగా హింసించారండి తల్లిదండ్రులందరూ విడిచిపెట్టుకొని నిజంగానే వాళ్ళు ఎంతో ట్రైనింగ్ అయ్యి పీజీ రెండు సెకండ్ ఇయర్ కోర్సు చదువుతుండగా అమ్మాయిని ఒక రెస్ట్గా తీసుకునే దానికి రూమ్లోకి వెళ్ళింది తను డ్యూటీ చేసుకొని డ్యూటీ చేసే వాళ్ళకి న్యాయం లేదా అండి డ్యూటీ చేసే వాళ్ళకి అన్యాయమే జరుగుతుందా వాళ్ళకి మానబంగాలే జరుగుతాయా ఆనాడు ప్రియాంక రెడ్డి ఇప్పుడు ఈ మేడం గారు తర్వాత నర్సెస్ మీద కూడాను వైద్య సిబ్బంది మీద కూడా ప్రతి ఒక్కరి మీదను ఇది దారుణం జరుగుతున్నాయండి మేము చాలా బాధపడుతున్నాము మీ డిమాండ్ చెప్పండి మాకు డిమాండ్ ఏముందండి వాళ్ళు హంతకలికి మరి ఏ విధంగా శిక్షిస్తారో గవర్నమెంట్ శిక్షించాలి అది ఏ విధంగా ఆలోచన రావాలి వాళ్ళకి ఎందుకంటే ఫ్యూచర్లోనే ఇంకెవ్వరికి ఏ మహిళకు కూడాను ఎటువంటి సిబ్బందికి కానీ ఆడవాళ్ళకి కానీ ఎవరు ఒక కింద పై నుండి కింద వరకు వరకు ఎంతోమంది జాబులు చేస్తున్నారండి వాళ్ళ ప్రాణాలు తెగించుకొని వాళ్ళు ఎంతోమంది కష్టపడి డ్యూటీ చేస్తున్నారు డ్యూటీ చేసేటప్పుడు వాళ్ళకి ఒక రక్షణ లేకపోతే మేము ఎవరికి చెప్పుకుంటామండి మేము రాత్ర డ్యూటీలు చేస్తారు పగలు డ్యూటీలు చేస్తారు నైట్ డ్యూటీలు చేసి ఇంటికి వెళ్తుంటారు మందరికి చాలా ఇబ్బందిగా ఉందండి ఇది డిమాండ్ ఏంటంటే గవర్నమెంటే అది డిమాండ్ చేయాలి వాళ్ళకి శిక్షే ఆనాడు ఎలాగ ప్రియాంక రెడ్డి గారికి మన ఆరుగురికి ఎలాగ ఎన్కౌంటర్ చేశారు వీళ్ళకి కూడా అలాగే చేయాలండి చేసినా సరే బుద్ధి రావట్లేదండి జనాలకి మరి ఏ విధంగా చేస్తారో ఆ దగ్గ నిర్ణయము గవర్నమెంట్ తీసుకున్న నిర్ణయం బట్టి ఆధారపడి ఉంటుంది థ్యాంక్ యూ సో మచ్ అండి విజయాక్కు విజయా చిన్న పేరు స్పెషలిస్ట్లో పనిచేస్తున్నారు ఈ సంఘ ఏదైతే వెస్ట్ బెంగాల్లో ఏదైతే సంఘటన జరిగిందో ఒక ఐదు అది కూడా పీచీ సెకండ్ ఇయర్ విటిన్ దాస్ట్ విటిన్ ద ఇన్స్టిట్యూషన్ ప్రిమిసెస్లోనే ఏదైతే జరిగిందో ఇన్సిడెంట్ అది చాలా బాగుంటారు అసలు ఇది రోడ్డు మీద ఏదైనా నైట్ టైం జరిగిందనుకున్నా ఓకే కానీ అలాంటిది ఒక వైద్య కళాశాలలోనే అది ఎక్కడైతే వాళ్ళు సేఫ్టీగా ఫీల్ అవుతారో వాళ్ళు తల్లిదండ్రులతో వదిలేసి అసలు వెళ్ళిపోతారు అలాంటి ప్రాసెస్ కంటే తను ఎక్కడైతే అసలు భయం లేని చోట ఎక్కడైతే ఉంటుందో అక్కడే తను ఆ ఇన్సిడెంట్కి గురైంది ఒకటి ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇది తను అసలు నైట్ డ్యూటీ చేయడమే తను తప్పడమే కాదు కనీసం తను నైట్ డ్యూటీలో ఉన్నా సరే తను సెన్నార్ రూమ్లోకి వచ్చి తను పొడగడమే ఏమైనా తప్ప కొన్ని హాస్ట హాస్టల్కి వెళ్ళి తన ఫ్రెండ్స్తో పాటు పడుకుంటేనే అది సేఫ్టీ లేదు లేదంటే ఇంకా ఎక్కడ హాస్పిటల్ ప్రింగ్స్లో ఎక్కడ తన సేఫ్టీ లేదా ఓన్లీ హాస్టల్లోనే తన సేఫ్టీ ఇది ఖచ్చితంగా అడ్రస్ చేయాల్సిన కోసం ఎవరైనా సరే ఇప్పుడు పైన సెంట్రల్ గవర్నమెంట్ అంటున్నారు మేము లా అన్నిటినీ స్ట్రిక్ట్ చేస్తామని ఇండియన్ పీనల్ కోడ్ని మేము మారుస్తున్నాం అండి సమ్ డిఫరెంట్ సాంస్పిక్ లాంగ్వేజ్లో మేము తీసుకొస్తాం ఇండియన్ పీనల్ కోడ్స్ని మొత్తం మార్చేస్తాం ఏదైతే బ్రిటిష్ వాళ్ళు పెట్టింది మొత్తం మేము మార్చేస్తాం అంటున్నారు మరి ఇలాంటి ఇన్సిడెంట్స్కి వాళ్ళు ఇచ్చే కాన్స్టిట్యూషన్ రైట్ ఏంటి అసలు అంటే లాని ఎంత స్ట్రిక్ట్గా వాళ్ళు ఎన్ఫోర్స్ చేస్తారు మిగతా అరబ్ కంట్రీస్లో లాగా అందరి ముందు బిహేవ్ చేసేస్తారా అందరి ముందు నరికేస్తారా లేదంటే అందరి ముందు స్తంభానికి వేసి ఎలా చేస్తారా విత్ ఇన్ ద విత్ ఇన్ వన్ వీక్లో వాళ్ళు ఇన్సిడెంట్కి న్యాయం తీ న్యాయం తీర్చేస్తారు అరబ్ కంట్రీస్లో అలాంటిది ఇండియాలో లేదు మనం ఎన్టీఆర్ సినిమాలో డైలాగ్ చూస్తాము అసలు ఇండియాగా ఇండియన్గా ఉన్నందుకు నేను ప్రౌడ్గా ఫీల్ అవుతాను అంటే ఎందుకు ఆ డైలాగ్కి దాని వెనకాల ఎంతో అసలు రేప్ చేసి స్వతంత్రంగా రోడ్డు మీదకి సేఫ్టీగా తిరగచ్చు అనేంత ఇదిగా ఆ డైలాగ్ ఏదైనా సరే ఒకటి ఫస్ట్ ఆఫ్ ఆల్ పోలీస్ ఫోర్స్కి ఇండియన్ పోలీస్ సర్వీస్ అనే క్యాడర్ ఉంది రెండోది అడ్మినిస్ట్రేషన్కి ఇండియన్ అడ్మినిస్ట్రేటివ్ సర్వీస్ అనే క్యాడర్ ఉంది కానీ ఇంత పెద్ద మెడికల్ సిస్టమ్ ఉన్న హెల్త్ సిస్టమ్ ఉన్న ఇండియాలో ఇండియన్ మెడికల్ సర్వీస్ అనే క్యాడర్ ఎందుకు లేదు ఫస్ట్ ఆఫ్ ఆల్ బ్రిటిష్ బ్రిటిష్లో ఉన్నప్పుడు బ్రిటిష్ కాలంలో ఉన్నప్పుడు ఇండియన్ మెడికల్ సర్వీస్ అనే క్యాడర్ ఒకటి ఉంది ఇండియన్ మెడికల్ సర్వీస్ అనే క్యాడర్ ఇంకోటి కావాలి మాకు దాని ద్వారా మా మెడికల్ సర్వీసెస్లో ఏదైతే లోటుపాట్లు ఉన్నాయో సిబ్బంది ఏదైతే ఫీలో ఎక్కడైతే మేము లోటుపాట్లు ఫీల్ అవుతున్నాము ఇతర భద్రత విషయంలో కానీ లేదు మా ఎక్విప్మెంట్ విషయంలో కానీ హాస్పిటల్ రన్ అయ్యే విషయంలో కానీ అడ్మినిస్ట్రేషన్ మొత్తం విషయంలో మాకంటూ ఒక సపరేట్ క్యాడర్ మాకు కావాలి ఇండియన్ మెడికల్ సర్వీస్ అనే ఒక క్యాడర్ మాకు కావాలి ద సేమ్ డాక్టర్ ఆర్చేకర్ మెడికల్ కాలేజ్ కోల్కత్తాలో జరిగిన ఇన్సిడెంట్ సందర్భంగా గత వారం రోజుల నుంచి వైద్యులు అన్ని సెక్టర్స్ నుంచి గవర్నమెంట్ ప్రైవేట్ కూడా జరిగిన అన్యాయంకి ఒక సెకండ్ ఇయర్ పోస్ట్ గ్రాడ్యుయేట్ ఊటీలో ఉన్న సమయంలో అది దారుణంగా అది హింసాకరంగా మానవంగా చేసి మటర్ చేసిన ఆ దౌర్భాగ్యుల్ని వాళ్ళ దుర్మార్గుల్ని వాళ్ళు ఏమన్నాలో నోటితో మాట రావటం లేదు అలాంటి వాళ్ళని అందరి మొత్తం ఎదురుగుండా న్యాయం చేసి వాళ్ళకి కళ్ళు ఎదురుకుండా ఉరిశిక్ష వేసి మళ్ళీ ఇంకొక మగాడు ఇలాంటి తప్పు కేవలం మెడికల్ స్టూడెంటే కాదు ఏ ఆడదాని మీద కన్నెత్తి చూడడానికి భయపడేంత శిక్ష విధించాలని దాని గురించి వెస్ట్ బెంగాల్